నమస్తే, నేను ప్రియ. Welcome to పల్లె వెలుగు వార్తలు. నాగార్జున సాగర్ నియోజకవర్గం మనుముల మండలం పులిమామిడి గ్రామ పంచాయతీలో దాతల సహకారంతో దేవాలయ నిర్మాణం కర్త బ్రహ్మశ్రీ మహేశ్వరం వెంకటాచార్య ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ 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 govindamba సమేత విరాట్ potuluri వీరబ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మోత్సవాల కరపత్రాలు విడుదల చేసిన ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు బ్రహ్మోత్సవాల సందర్భంగా వడ్డేగోని పరమేష్ సుధారాణి దంపతులు స్వామివారి కళ్యాణం రోజున అన్నదానం నిర్వహిస్తామని ప్రకటించడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. 2వ తారీఖు నాడు గణపతి పూజ అంకురార్పణం నిర్వహించబడును. 3వ తారీఖు నాడు స్వస్తి పుణ్యవాచనం, వాస్తు నవగ్రహ అధిష్ట కల్పన, వీరబ్రహ్మేంద్ర స్వామి అభిషేకం, అర్చన. 4వ తారీఖున govindamba శ్రీ మద్విరాట్ potuluri వీరబ్రహ్మేంద్ర దివ్య కళ్యాణం, తలంబ్రాలు నిర్వహిస్తారని తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః. ఓం విరాట్పదవిఖ్యాతం చిదానందప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మం భజే. ఓం వీరం వీరభ్యాసం ఓం శ్రీ శ్రీమన్నారాయణ విరాట్ పురుషాయ ధీమహి తన్నో వీరబ్రహ్మ ప్రచోదయాత్. శ్రీ సాంబశివాస్వరూపాయ గోవిందమాంబా సమేత విరాట్ potuluri వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.
ఈ సందర్భంగా ఆ స్వామివారి అనుగ్రహంతో మా గ్రామంలో పులిమామిడి గ్రామంలో మేము అందరం ఐక్యతతో ఏకమయ్యి మా పులిమామిడి గ్రామంలో ఒక బ్రహ్మంగారి దేవాలయం నిర్మాణం చేసుకోవాలని అందరూ ఆసక్తి గల వాళ్ళు ముందుకు వచ్చి ఈ దేవాలయాన్ని పునర్విరుద్ధ చేసి భారీ ఎత్తుగా గుడి కట్టుకోవడం జరిగింది. ఆ గుడి కట్టిన విడల ఆ ప్రతిష్ట అయిన టైంలో ఇప్పటి వరకు కూడా ధూపదీపం నైవేద్యం నడుస్తున్నది. రెండోది, మన గ్రామంలో ప్రతి సంవత్సరం అంటే కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. ఇది 5వ సంవత్సరం కళ్యాణం జరుగుతుంది. ప్రతి వాళ్ళు ఈ బ్రహ్మంగారి దేవాలయాన్ని అందరూ ఆసక్తి గల వారందరూ చూసి తరలిపోతున్నారని మేము కోరుచున్నాము. ఈ నల్లగొండ జిల్లా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ దేవాలయం పవిత్రత కోసమైనా మీరు ఈ కళ్యాణానికి రావాలని సభాముఖంగా కోరుచున్నాము. 2వ తారీఖు 3వ నెల 2024 శనివారం నాడు గణపతి పూజ అలా అంకురార్పణ. 3/3/2024 ఆదివారము ఉదయము 8:15 గణపతి పూజ, అభిషేకాలు, యాగము. 4/3/2024 సోమవారం ఉదయం 7:30 ప్రారంభోత్సవం జరుగుతుంటూ మధ్యాహ్నము 12:05 శ్రీ potuluri govindamba సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవము జరుగుతున్నది. తలంబ్రాలు మరియు అనంతరము తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. గ్రామ ప్రజలందరూ కూడా శ్రేయోభిలాషిగా పనిచేస్తున్నారని మేము కోరుకుంటూ అందరూ మా దేవాలయాన్ని దర్శనం తీసుకోవాలని కోరుచున్నాం.
పులిమామిడి గ్రామ ప్రజలకు వెంకటేశ్వరి కృప వల్ల శ్రీ potuluri veerabrahmam గారిని అధిష్ఠించాడు. మేము అందరము ఆయనకు సహకరిస్తున్నాము. ఎంతో కష్టపడి ఈ గుడి నిర్మాణము చేస్తుంటే కూడా పబ్లిక్ ఎంతో బట్టగాల్చి మీద వేస్తూ ఆయన్ను చెడగొడుతుండు. చెడగొడుతున్నా కూడా ఆయన ఆ స్వామి కృప వల్ల ఈ చెవున విని ఈ చెవుని అన్నట్టు పోతున్నాడు. అందు గురించి ఈ ప్రత్యేకమైన ఈ potuluri veerabrahmam స్వామి మహిమ వల్ల మేమందరము మంచిగా సుభిక్షంగా ఊరంతా ప్రజలు యోగక్షేమాల కొరకు వెంకటాచారి ఎంతో మా గురించి ఎంతో కష్టపడి మాకు మేలు చేస్తున్నాడు.
ప్రజలకు విజ్ఞప్తి. పులిమామిడి గ్రామంలో గత ఎన్నటి నుంచి 30 సంవత్సరాల నుంచి బ్రహ్మంగారి మాలలు వేయుచున్నాము. కాబట్టి మన గ్రామంలో ఎట్టి పరిస్థితులైనా మనం అందరం కలిసి బ్రహ్మంగారి గుడి నిర్మించుకోవాలనుకొని, సరే గ్రామ పెద్దల సహకారంతో, గ్రామ కార్యకర్తల సహకారంతో, చిన్న పెద్దలు అందరూ కలిసి సలాశక్త్యానుసారముగా చందాలు చేసి ఈ యొక్క బ్రహ్మంగారి ఆలయం నిర్మించడం జరిగినది. కావున అదే ప్రకారముగా ప్రతి సంవత్సరము బ్రహ్మంగారి కళ్యాణము కనుక ఆరాధన మహోత్సవాలు కూడా మంచిగా అన్నదానం పెట్టి అదే సందర్భంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా గ్రామ ప్రజలు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాము. గోవిందమాంబజై.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి మీరందరూ దయచేసి ఈ వీరబ్రహ్మం గారి దగ్గరికి రావాల్సిందే. ఈ ఊరు పులిమామిడి గ్రామంలో అంతా కలిసి మీరు ఆదుకోవాలి. వెంకటాచార్యని ఒక్కరినే ఇబ్బంది పెట్టొద్దు.
అది ఇంకేమనాలి, మంది సహాయ సహకారాలు అందించి సరే దయచేసి మీరు గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అందరికీ దేవాలయానికి, కళ్యాణానికి ఆధార్ కావాలని మేము కోరుకుంటున్నాము గ్రామ ప్రజలందరం.
సహాయ సహకారాలు అందించి గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అందరూ ఈ దేవాలయానికి, కళ్యాణానికి హాజరు కావాలని మేము కోరుకుంటున్నాము గ్రామ ప్రజల ద్వారా.